Hi, hello, నమస్తే, welcome to Hit T V. Football player Messi వస్తున్నాడని చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ ఫుట్బాల్ ఆటలో మెస్సీ కోసం ఫ్యాన్స్ ఎంతలా ఎదురు చూసారో అవన్నీ ఆశలు అడియాసలు అయిపోయాయి. మొత్తానికి ఇప్పుడు చూసుకున్నట్లయితే కోల్కతాలోని ఏదైతే మనకి సాల్ట్ లేక్ స్టేడియం ఉందో ఇక్కడైతే అసలు జనాలు అయితే మొత్తానికి గందరగోళం సృష్టించడం జరిగింది. ఇక్కడ ఎందుకు ఇంత గందరగోళం సృష్టించారా అనుకుంటే మన భారత్కు మెస్సీ రావడం ఇదే రెండోసారి. అలాంటిది మెస్సీ వస్తున్నారు అన్నప్పుడు ఒక్కొక్కరు పన్నెండు వేలు పెట్టి టికెట్ తీసుకోవడం జరిగింది. అలాంటిది అట్లీస్ట్ మెస్సీని చాలాసేపటి వరకు మనం చూడడానికి అవ్వలేదు. అలాగే మెస్సీ అట్లీస్ట్ ఆడకుండా వెళ్ళిపోయారు అంటూ ఎవరైతే మెస్సీ ఫ్యాన్స్ ఉన్నారో నిరాశకు గురవడం జరిగింది. ఎవరైతే మెస్సీ ఫ్యాన్స్ ఉన్నారో చాలా మంది పన్నెండు వేలు పెట్టి టికెట్ ఎప్పటి నుంచో బుకింగ్ చేసుకోవడం జరిగింది. చేసుకున్న తర్వాత చాలా మంది అసలు మెస్సీ ఆటలోకే దిగలేదు, మెస్సీని ఎవరైతే విఐపీస్ ఉన్నారో, రాజకీయాల నాయకులు వాళ్ళు ఉన్నారో, రాజకీయ నాయకులు వాళ్ళు గద్దల్లా లాక్కుంటూ తీసుకొని వెళ్ళిపోయారు మెస్సీని, మెస్సీని ఆడనివ్వలేదు అంటూ ఫ్యాన్స్ నిరాశకు గురయ్యారు. ఎక్కువసేపు మెస్సీని చూసుకునే ఇది కూడా మాకు కలగలేదు, పన్నెండు వేలు పెట్టి టికెట్ కొనుక్కున్నా సరే మెస్సీ ఎవరైతే ఉన్నారో ఫ్యాన్స్ ఆ మెస్సీని ఎక్కువసేపు చూసుకోవడానికి మాకు అవ్వలేదు అంటూ ఫ్యాన్స్ నిరాశకు గురవ్వడం, అలాగే ఏదైతే సాల్ట్ లేక్ స్టేడియం ఉందో అక్కడ కుర్చీలు పగలగొట్టడం, వాటర్ బాల్స్ ఇసిరేయడం, మొత్తం అక్కడ గందరగోళం క్రియేట్ చేయడం అయితే మనకి తెలిసిందే, చూస్తున్నాం. ఎందుకంటే అసలు మెస్సీ మన ఇండియాకి రావడం ఇదే సెకండ్ టైం. అలాంటిది మెస్సీ వస్తున్నాడు అని అయితే ఎప్పుడైతే మనకు తెలిసిందో మన మెస్సీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో పన్నెండు వేలు పెట్టి టికెట్ కొనుక్కున్నారు. అంటే అసలు మెస్సీ కోసమే ఇంత ఫ్యాన్స్ ఉన్నారా, మెస్సీ కోసం ఇంతమంది ఫ్యాన్స్ ఉంటే మెస్సీని మనం చూడకుండా అసలు అక్కడ గ్రౌండ్ నుంచి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాజకీయ నాయకులు కానీ విఐపీలు కానీ మెస్సీని ఆడకుండా తీసుకొని వెళ్ళిపోయారు అని అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఈ సాల్ట్ లేక్ స్టేడియంలో బారికేడ్లు కూడా తోసేసి ఆ ప్రజలు వెళ్ళిపోయే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇంకా మెస్సీని ఆడనివ్వకుండా అక్కడ రాజకీయ నాయకులు అలాగే విఐపీలు తీసుకొని వెళ్ళిపోయారంటూ ఇక్కడ మెస్సీ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో నిరాశకు గురవుతున్నారు. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ చాలా మంది చాలా కాలం నుండి వెయిట్ చేస్తుంది మెస్సీ కోసమే. అలాంటిది మెస్సీ కోసం వచ్చినందుకు ఫ్యాన్స్ నిరాశకు గురవ్వడం, వాళ్ళు బాధపడుతూ అసలు అక్కడ కోపం వచ్చి అసలు కుర్చీలు కానీ అక్కడ వాటర్ బాల్స్ కానీ అంత గందరగోళం చిల్లర చిల్లరగా చేసి వాళ్ళు నిరాశకు గురవుతున్నారు. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే అసలు ఈ కోల్కతా సాల్ట్ లేక్ స్టేడియంలో అసలు మెస్సీ గురించి వచ్చిన ఫ్యాన్స్ ఇంత కోపానికి ఎందుకు గురయ్యారంటే చాలాసేపు మెస్సీ వచ్చినప్పుడు వీళ్ళు చూసుకున్నట్లయితే చాలా ఖుషి అయినట్టు అతని డెబ్బై అడుగుల ఫ్లెక్సీ పెట్టినప్పుడు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాంటిది మనకి మెస్సీ టీంలోకి వచ్చి ఆడలేదు అంటూ ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు అలాగే విఐపీలు ఆడనివ్వకుండా తీసుకొని వెళ్ళిపోయారు మెస్సీని అంటూ మెస్సీ ఆడితే చూడాలి అని చాలా మంది ఫ్యాన్స్ కోరుకుంటూ పన్నెండు వేలు పెట్టి టికెట్ కొనుక్కోవడం జరిగింది. అలాంటిది మెస్సీ అట్లీస్ట్ ఆటలో దిగలేదు. మా మెస్సీని చూ ఎక్కువసేపు మనం చూసుకునే, ఎప్పుడు మనం మెస్సీని టీవీలో చూడడమే కానీ రియల్గా చూసింది ఎప్పుడూ లేదు. మెస్సీని ఎప్పటి నుంచో రియల్గా చూడాలి అంటూ వాళ్ళు పన్నెండు వేలు పెట్టి టికెట్ కొనుక్కొని వస్తే అట్లీస్ట్ మా మెస్సీని చూసుకునే ఎక్కువసేపు కూడా చూసుకునే భాగ్యం మాకు కలగలేదు అంటూ ఫ్యాన్స్ అక్కడ నిరాశకు గురవుతున్నారు. మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ మొత్తానికి ఈ రోజు ఈవినింగ్ ఏదైతే ఉప్పల్ స్టేడియంలో ఉందో ఈ రోజు ఉప్పల్లో మెస్సీ రాబోతున్నారు. సో ఈ రోజు ఉప్పల్లో అయినా మెస్సీ ఆడే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అనేది అయితే మనకి తెలియదు. ఎందుకంటే ఇప్పటికే కోల్కతాలో ఏదైతే సాల్ట్ లేక్ స్టేడియం ఉందో అక్కడ మెస్సీ ఆడనందుకు, మెస్సీని ఎక్కువసేపు చూసుకోనందుకు చాలా మంది ఫ్యాన్స్ నిరాశకు గురయ్యి ఇంతటి గందరగోళం క్రియేట్ చేశారు. మరి ఈ రోజు ఈవినింగ్ జరగబోయే ఉప్పల్లో ఫుట్బాల్ ఫుట్బాల్ జరగబోతుంది. మరి ఈ ఉప్పల్లో అయినా మెస్సీ ఆడే ఛాన్సెస్ ఉన్నాయా, మెస్సీని ఎక్కువసేపు చూసుకునే ఛాన్సెస్ ఉంటాయా అంటూ ఫ్యాన్స్ అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి ఏదేమైనా కానీ మెస్సీ ఎందుకు ఆడలేదు ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. కానీ మెస్సీ ఆడుంటే ఫ్యాన్స్ కొంచెం ఖుషి అయ్యే వాళ్ళు. నిజంగా అసలు మెస్సీ ఆడకపోవడానికి రీజన్ ఏంటి? అసలు జనాలు బారికేడ్లు తోసుకుంటూ వెళ్ళడమే ఒక రీజనా మెస్సీ ఆడకపోవడానికి? అక్కడ రాజకీయ నాయకులు కానీ విఐపి కానీ అసలు మెస్సీని ఎందుకు అక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోయారు, మెస్సీ ఆడకపోవడానికి రీజన్ ఏంటి అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.